పేట మండలం పెదరామ పంచాయతీ ఉమ్మరవెల్లి గ్రామ సమీపంలో ఆటో బోల్తా. ఆటోలో ప్రయాణిస్తున్న పద్దెనిమిది మంది గిరిజనులు, పద్నాలుగు మందికి గాయాలు, ఏడుగురిని సీతంపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు. మరో ఏడు మందిని శ్రీకాకుళం రిమ్స్ ఆసుపత్రికి తరలింపు. ఇద్దరి పరిస్థితి విషమం. ఆటో ప్రయాణికులంతా సీతంపేట సంతకు వచ్చి తిరుగు ప్రయాణంలో జరిగిన ప్రమాదంగా గుర్తించిన పోలీసులు. క్షతగాత్రులను పరామర్శించిన ఉమ్మడి జనసేన అభ్యర్థి నిమ్మక జయకృష్ణ.
Audio Jungle. Audio Jungle.
Seethampeta మండలం పెదరామ పంచాయతీ ఉమ్మరవెల్లి గ్రామ సమీపంలో ఆటో బోల్తా. ఆటోలో ప్రయాణిస్తున్న పద్దెనిమిది మంది గిరిజనులు, పద్నాలుగు మందికి గాయాలు, ఏడుగురిని సీతంపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు. మరో ఏడు మందిని శ్రీకాకుళం రిమ్స్ ఆసుపత్రికి తరలింపు. ఇద్దరి పరిస్థితి విషమం. ఆటో ప్రయాణికులంతా సీతంపేట సంతకు వచ్చి తిరుగు ప్రయాణంలో జరిగిన ప్రమాదంగా గుర్తించిన పోలీసులు. క్షతగాత్రులను పరామర్శించిన ఉమ్మడి జనసేన అభ్యర్థి నిమ్మక జయకృష్ణ.
Audio Jungle.
Seethampeta మండలం పెదరామ పంచాయతీ ఉమ్మరవెల్లి గ్రామ సమీపంలో ఆటో బోల్తా. ఆటోలో ప్రయాణిస్తున్న పద్దెనిమిది మంది గిరిజనులు, పద్నాలుగు మందికి గాయాలు, ఏడుగురిని సీతంపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు. మరో ఏడు మందిని శ్రీకాకుళం రిమ్స్ ఆసుపత్రికి తరలింపు. ఇద్దరి పరిస్థితి విషమం. ఆటో ప్రయాణికులంతా సీతంపేట సంతకు వచ్చి తిరుగు ప్రయాణంలో జరిగిన ప్రమాదంగా గుర్తించిన పోలీసులు. క్షతగాత్రులను పరామర్శించిన ఉమ్మడి జనసేన అభ్యర్థి నిమ్మక జయకృష్ణ.
Audio Jungle. Audio Jungle.
Seethampeta మండలం పెదరామ పంచాయతీ ఉమ్మరవెల్లి గ్రామ సమీపంలో ఆటో బోల్తా. ఆటోలో ప్రయాణిస్తున్న పద్దెనిమిది మంది గిరిజనులు, పద్నాలుగు మందికి గాయాలు, ఏడుగురిని సీతంపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు. మరో ఏడు మందిని శ్రీకాకుళం రిమ్స్ ఆసుపత్రికి తరలింపు. ఇద్దరి పరిస్థితి విషమం. ఆటో ప్రయాణికులంతా సీతంపేట సంతకు వచ్చి తిరుగు ప్రయాణంలో జరిగిన ప్రమాదంగా గుర్తించిన పోలీసులు. క్షతగాత్రులను పరామర్శించిన ఉమ్మడి జనసేన అభ్యర్థి నిమ్మక జయకృష్ణ.
Jungle.